Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయాల్లో చాలాసార్లు మనం మాట్లాడుకునేప్పటికీ నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని చెప్పి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత సంయమనం కోల్పోతారేమో, లేదంటే వ్యక్తిత్వాన్ని కోల్పోయి కూడా మాట్లాడాల్సి వస్తుందేమో తెలియట్లేదు. కానీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో అదే కరెక్ట్ అనిపిస్తుంది. అది ఆయన పద్ధతిగా ఫాలో అవుతున్నారు 2014 నుంచి కూడా అనేది ఇక్కడ స్పష్టంగా చెప్పదగినటువంటి విషయం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? నేను ఇక్కడేమి తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేయట్లేదు, బట్ రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి భాషలో, అందులోనూ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిగా ఒక పార్టీకి అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి వ్యాఖ్యలు, ఎందుకంటే ఒక పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సినటువంటి మాట ఇది. అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అంతు చూస్తాను, లేదంటే ఈ రకమైనటువంటి భాష అంటే నువ్వు లేకుండా చేస్తాను అన్నటువంటి మాట. కేవలం రాజకీయాల్లో లేకుండా చేస్తాను అంటే ఓకే, వ్యాపారాలు చేసుకోవచ్చు, ఇంకోటి చేసుకోవచ్చు అనే అర్థం వస్తుందేమో, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటువంటి మాట మాత్రం ఇక్కడ చాలా అభ్యంతరకరం. అలాగే అధపాతాళానికి తొక్కేస్తానని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినప్పుడు కూడా ఆక్షేపిస్తూనే దానికి ఆయన రీజనింగ్ కూడా చెప్పారు. నేను జగన్మోహన్ రెడ్డిని అధపాతాళానికి తొక్కేస్తాను అంటే రాజకీయంగా ఇక కోలుకోనివ్వను అనేటువంటి మీనింగ్ అని చెప్పి స్పష్టంగా ఆయన చెప్పారు. ఎస్, అందులో క్లారిటీ ఉంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మాటలు మనం పరిశీలనగా గమనిస్తే ఎక్కడి నుంచి 2014 నుంచి 19 వరకు, 19 నుంచి 24, 24 నుంచి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి తీరులో మనం అబ్జర్వ్ చేస్తే 2014-19 మధ్య కాలంలో ఎన్నో సభలు పెట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని చెప్పులతో కొట్టి కొట్టి చంపండి, చచ్చేదాకా కొట్టి కొట్టి చంపండి అని, తుపాకీతో కాల్చి చంపినా తప్పు లేదు అని భావిస్తున్నాను అని, అలాగే ఉరితీసి నడి రోడ్డులో ఉరితీసి చంపినా కూడా తప్పు లేదని భావిస్తున్నాను అంటూ ఆయన నర్మగర్భంగా మాట్లాడుతూ చెప్పాల్సిందని చెప్పేశారు చాలా క్లియర్గా ఆయన మనసులో ఏముంది అనేటువంటిది. ఇక 2019 నుంచి 24 మధ్యలో ఏం జరిగింది, ఎటువంటి వ్యాఖ్యానాలు చేశారు, ఎలా ఆపాదించుకున్నారు అనేది కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు, ఎందుకంటే అది చెప్తే చాంతాడంత అవుతుంది కాబట్టి. ఇక ఇప్పుడు మాట్లాడేటువంటి మాటలు చూస్తే, గతంలో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడేటువంటి మాటలు చూస్తే చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, ఇంకా 75 ఏళ్ల వయసు దాటింది, ఎప్పుడు ఎగిరిపోతాడో తెలియదు. ఇది గతంలో మాట్లాడినటువంటి మాట. ఈ రోజు కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఎంత అభ్యంతరకరంగా ఉన్నాయనేది ఒకసారి మీరే అబ్జర్వ్ చేయొచ్చు. ఒకసారి ఆ వీడియో ఇక్కడ చూద్దాం.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా.
చూసారుగా, చంద్రబాబుకి బహుశా ఇవే ఆయన జీవితంలో ఇవే ఆఖరి ఎన్నికలు కూడా కాదు, చివరి ఎన్నికలు కావచ్చు. కృష్ణారామ అని ఉండాల్సినటువంటి ఈ వయసులో ఇట్లాగే పోతే నరకానికే పోతాడు. అంటే ఏంటి ఏంటి బెదిరింపు ధోరణి, ఏంటి ఈ బెదిరింపు మాటలు ఏంటి అంటే, ఒక వ్యక్తి చావును కోరుకుంటారు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చావును కోరుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి?
ఆ భాష అదేనా? కనీసం ఉన్నటువంటి సలహాదారులు కానీ మిగతా వాళ్ళు కానీ, అంటే ఆయన పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చెప్పరా మనం ఎటువంటి భాష మాట్లాడాలి ఏంటి అనేది? లేదంటే ఆయనకి తెలియదా? ఎథిక్స్ అండ్ మోరల్స్ అని వదిలేసి ఇలాగా ఒక వ్యక్తి ఉండకూడదు, పూర్తిగా నాశనం అయిపోవాలి అనేటువంటి ఆ ధోరణి ఎంతవరకు సమంజసం? యథా రాజా తథా ప్రజ అంటా చూసారా? ఈ రాజకీయ నాయకులు మాట్లాడేటువంటి భాషనే అటు కార్యకర్తలు మాట్లాడుతూ ఉంటారు, లీడర్లు మాట్లాడుతూ ఉంటారు. ఏ పార్టీ కూడా దీనికి అతీతం కాదు. అందుకే అనేది నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని చెప్పేది. కానీ ఇక్కడ ఆ భాష ఏ విధంగా తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి? ప్రతిసారి కూడా ఇలాగే చంద్రబాబు చచ్చిపోవాలి అనేటువంటి ఒక కాంక్ష బలంగా ఆయన మాటల్లో వెలువరిస్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు, అతిశయోక్తి లేదు. 75 ఏళ్ల వయసులో కృష్ణారామ అనుకోవడానికి ఆయనకేం మోకాళ్ల నొప్పులు లేవు, ఆయనకేం మోకాళ్ళ నొప్పులు లేవు. 2019-24 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పర్యటనల పేరు లేదంటే కోర్టుకు వెళ్లాల్సినటువంటి సమయంలోనూ కాలు బెణికింది, జిమ్ చేస్తుండగా కాలు బెణికింది అంటే చంద్రబాబు నాయుడుకి ఇప్పటిదాకా కూడా కాలు బెణకడాలు ఇవేమి ఎప్పుడు జరగలేదు, చేతికి కట్లేసి కూర్చోలేదు. ఎక్సెప్ట్ తిరుమల అలిపిరి దగ్గర జరిగినటువంటి దాడి తప్ప ఆయనకి ఎటువంటి అనారోగ్యం ఎక్కడ పెద్దగా రాలేదు. సరే, ఆయనకి శారీరకంగా ఉన్నటువంటి వ్యాధులు వీటికి సంబంధించి ఆయన చర్యలు తీసుకుంటున్నారు, ఎక్కడికక్కడ అవి చికిత్స చేయించుకుంటున్నారు. దానివల్ల ఆయన ప్రయాణం ఎక్కడా కూడా ఆగిపోలేదే, దానివల్ల ఎక్కడ ఆయన విజన్ ఏం కుంటుపడిపోలేదే, ఆయన రాజకీయ ప్రస్థానం ముగిసిపోలేదే. 45 ఏళ్ల నుంచి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి ఇప్పటికీ కూడా 75 ఏళ్ల వయసులో ఇప్పటికీ కూడా తిరుమల మెట్లు నడుచుకుంటూ వెళ్ళిపోతారు ఆయన. పవన్ కళ్యాణ్ చెప్తారు, ఆయన నాకంటే చలాకీగా ఉన్నాడు కుర్రాడులాగా, నేను తిరుమల మెట్లు ఎక్కినప్పుడు ఎక్కడైనా నేను ఆవేశపడ్డాను, కాస్త ఆయాసపడ్డానేమో, ఆయన ఆయాసం లేకుండా గంట గంటన్నరలో ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతాడు పైకి హ్యాపీగా. ఎక్కడి నుంచి వస్తుందో ఆ ఎనర్జీ అనేది చాలా మంది చెప్పేటువంటిది. అలాంటి ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తిని రాజకీయంగా చంద్రబాబు ఈ ఆఫ్టర్ ఆల్ జడ్పీటీసీ ఎన్నికలకే నువ్వు ఇంతలా చేస్తున్నావు, ఇది అసలు రాజకీయంగా నీకు న్యాయమా, ఇది మనస్సాక్షి అనేది ఉందా అని ప్రశ్నించారు అనుకోండి, తప్పులేదు. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ప్రశ్నించారని చెప్పొచ్చు. కానీ ఈ బెదిరింపు ధోరణి ఏంటి, హెచ్చరిక ధోరణి అంటే హెచ్చరించడం కూడా రెండు రకాలు ఉంటాయండి. మీరు తప్పు చేస్తే శిక్ష అనుభవిస్తారు, ప్రజల ముందు నిలబెడతాం, ఇది సందర్భోచితంగా చేసేటువంటి హెచ్చరిక. కానీ ముసలోడివి, 75 ఏళ్ళు వచ్చాయి, ఇంకెంతకాలం బతుకుతావు, ఎప్పుడో ఎగిరిపోతావు, కృష్ణారామ అనుకుంటూ మూలను కూర్చోక ఇలాగే చేస్తే నరకానికే పోతావు అంటే ఎటువంటి ఆలోచన సరళి ఆయన అవలంబిస్తున్నారు అనేది కాస్త అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. అంటే ఆయన మనస్తత్వం ఎలా ఉంది అనేది ఒకసారి ప్రజలు అర్థం చేసుకోవాలి. సో తద్వారా మిగతా వాళ్ళందరితోటి కంపేర్ చేస్తే ఆయన ఎందుకు రాజకీయాల్లో మేబీ సక్సెస్ అనేది ఆ పునాది వేసుకుంటూ వచ్చారు, దేని మీద మంచి మీద వేసుకున్నటువంటి పునాది అయితే డెఫినెట్ గా కాదు అనడంలో అతిశయోక్తి లేదు. మంచి మీద వేసుకుంటూ వస్తే జగన్మోహన్ రెడ్డిని గొప్ప లీడర్ కింద ఖచ్చితంగా చెప్పేవాళ్ళు. కానీ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత చూసుకుంటే కేవలం ఆయన రాజకీయాన్ని పప్పు బెల్లాలు పంచడానికి, అబద్ధ ప్రచారానికి వీటి కోసమే వాడారు తప్పితే స్వచ్ఛంగా నేను రాజకీయం చేశాను, నిజాయితీగా చేశాను అని గుండె మీద చేసుకుని చెప్పుకోగలుగుతారా? చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజుండి అభద్రతా భావానికి లోనై పులివెందులలో పరువు పోతుందేమో, ఆఫ్టర్ ఆల్ ఈ జడ్పీటీసీ ఎన్నిక కూడా నేను ఇంత కష్టపడాల్సి వస్తుందా, అధికారంలో ఉన్నా లేకపోయినా 30 ఏళ్ల నుంచి ఏకఛత్రాధిపత్యంగా మేము పులివెందుని ఏలుతూ వస్తున్నాము, అలాంటి చోట ఈ రకమైనటువంటి అవమానం నాకు ఎదురవబోతోందా అన్నటువంటి ఒక అభద్రతా భావానికి లోనై తనలో ఉన్నటువంటి ఎథిక్స్ అండ్ మోరల్స్ వీటిని వదిలేసి ఈ రకమైనటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు చేయడం, ఇటువంటి మాటలు మాట్లాడడం, అది కేవలం చంద్రబాబే కాదు, ఎవరున్నా సరే ఆ ప్లేస్లో ఇలాంటి భాష మాట్లాడతాను అనేది ఆయన నైజాన్ని బయట పెట్టుకోవడం నిజంగా పద్ధతి కాదు ఆయన స్థాయికి. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి ప్రజల ముందు వచ్చి మాట్లాడేటువంటి పద్ధతి అయితే డెఫినెట్ గా ఇది కాదు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.